ఉదయం తొలిపొద్దు కిరణాలు కిటికీలోనించి రూంలోకి పడుతున్నాయి. ఒక్కో గదిలోనూ వెచ్చని వెలుతురుని చెల్లాయి. ఆ మౌనాన్ని భంగం చేస్తూ గడియారం టిక్ టాక్ శబ్దం మాత్రమే వినిపిస్తోంది. అఖిల కళ్లల్లో ఒక ఆందోళన, ఒక అసహనం కలిసిపోయాయి. రాత్రంతా శైలజ ప్రవర్తన గురించి ఆలోచిస్తూ సరిగ్గా నిద్రపోకపోవడంతో ఆమె ముఖం చాలా నీరసంగా కనిపిస్తుంది. చిన్నగా లేచి బెడ్పై కూర్చుని కాసేపు సూర్యకిరణాలను ఆస్వాదించింది. కిచెన్లోకి వెళ్లి తనకోసం కాఫీ ప్రిపేర్ చేసుకుని బాల్కానీలోకి వెళ్లి అఖిల కాఫీ తాగుతుంది. ఆ తర్వాత లేచి పక్కగదిలోకి వెళ్ళింది. బెడ్మీద శైలజ అటుపక్కకి తిరిగి పడుకుంది. శైలజ కూడా తనకు జరిగిన అవమానం గురించి తలుచుకుంటూ సరిగ్గా నిద్రపోలేకపోయింది. దీంతో ఆమె కళ్ళు ఎర్రగా ఉన్నాయి. లోపలికి వచ్చిన అఖిల అమ్మా అని పిలుస్తుంది. శైలజ పక్కకి తిరిగి అఖిల వైపు చూస్తుంది. ఆమెను చూసిన అఖిల, అమ్మా, ఏమైంది? రాత్రి కూడా నిద్రపోలేదా అని మృదువుగా అడిగింది. శైలజ మొదట ఏం మాట్లాడలేదు. తన తల తిప్పుకుని కిటికీవైపు చూసింది. కన్నీళ్లను దాచుకుంటూ బలంగా కనిపించడానికి ప్రయత్నిస్తోంది. కాని అఖిల వదిలిపెట్టకుండా బెడ్ దగ్గర కూర్చుని తల్లి చేతిని పట్టుకుని మళ్లీ మళ్లీ అడిగింది. అయినా సరే అఖిలకు తాను చేసిన అప్పు గురించి తెలియకూడదనుకుంది. కాసేపు గది నిశ్శబ్దంగా ఉంది. శైలజ పెదవులు వణికాయి. చివరికి శ్వాస లోతుగా తీసుకుని, నిన్న రాత్రి కారు ఆగిపోయి హెల్ప్ కోసం రోడ్డుమీద నిలబడినప్పుడు ఆ నగలన్నీ ఎవరో కొట్టేశారు అని చెబుతుంది. తాను తాకట్టు పెట్టిన నక్లిస్ కూడా దొంగలే ఎత్తుకుపోయారని శైలజ అఖిలకు అబద్ధం చెబుతుంది. అది విని అఖిల షాక్ అవుతుంది. అసలే ఫైనాన్షియల్గా లోలో ఉండటంతో అఖిలకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అఖిల ఓపిక నశించింది. నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ క్లబ్లు, లేట్ నైట్ పార్టీలు వద్దని, నా మాట ఒక్కసారైనా విన్నావా అని అరుస్తుంది. దానికి శైలజ ఏం మాట్లాడకుండా ఉంటుంది. శైలజ పరిస్థితి అర్థం చేసుకుని అఖిలనే ఏం అనకుండా సైలెంట్గా వెళ్ళిపోతుంది. అయితే ఆ తర్వాత సాగర్ నిద్రలేచి కిందకి వస్తాడు. శైలజ సాగర్ల కోసం అఖిల టిఫిన్ ప్రిపేర్ చేస్తుంది. అమ్మా, టిఫిన్ చేద్దువుగాని రా అని పిలుస్తుంది అఖిల. తాను చేసిన తప్పు కారణంగా అఖిల ముందు శైలజ ఫ్రీగా ఉండలేకపోతుంది. కొద్దిసేపటికి టిఫిన్ తినడానికి శైలజ బయటకు వస్తుంది. ముగ్గురూ కలిసి టిఫిన్ చేసిన తర్వాత సాగర్ బయటకు వెళ్ళిపోతాడు. అఖిల కూడా తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. సాగర్ వల్లే తాను మళ్లీ ఇలాంటి ఇబ్బందుల్లో పడిందని శైలజ కోపంతో రగిలిపోతుంది. ఈలోపు నైట్ క్లబ్లో ఉన్న శైలజ ఫ్రెండ్స్లో ఒకరు అఖిలకు కాల్ చేస్తారు.
శైలజ ఆవేశంగా వచ్చి బెట్టింగ్ పెట్టడం, ఫ్రెండ్స్ దగ్గర అప్పు తీసుకుని మరీ గేమ్స్ ఆడిందని, ఆ గేమ్స్లో ఓడిపోయిందని అఖిలకు చెబుతారు. అలాగే ఫ్రెండ్స్ డబ్బులు తిరిగి ఇవ్వమని అడిగితే తన నక్లెస్ తాకట్టు పెట్టిన విషయం ప్రతిదీ అఖిలకు వాళ్లు ఫోన్ చేసి చెబుతారు. మొత్తం డబ్బులు కట్టి నక్లెస్ తీసుకుని వెళ్లమని అఖిలకు వార్నింగ్ ఇస్తారు. ఇదంతా విన్న అఖిలకు నోట్లోనుంచి మాటలు రాలేదు. ఎంత కట్టాలి అని అఖిల అడుగుతుంది. 5 లక్షలు అని వాళ్లు చెబుతారు. వాట్? 5 లక్షలా? అవును, మీ అమ్మ ఇచ్చిన నక్లేస్ కాస్ట్ కనీసం 2.5 లక్షలు కూడా ఉండదు. మిగిలిన డబ్బులు కట్టి వెళ్ళు, లేదంటే ఇంటికి వచ్చి గొడవ చేయాల్సి వస్తుంది అని అఖిలకు వాళ్లు సీరియస్గా చెబుతారు. అఖిల ఫోన్ తీసుకుని కోపంగా శైలజ దగ్గరికి వెళ్తుంది. అమ్మా అని గట్టిగా అరుస్తుంది. నగలు దొంగలు తీసుకెళ్లారు అని చెప్తావు, మరి నిన్న నైట్ క్లబ్లో నువ్వు ఏం చేశావు అని అడుగుతుంది అఖిల. నేనేం చేశా? నేనేం చెయ్యలేదు. ఫ్రెండ్స్తో సరదాగా కబుర్లు చెప్పుకుని వచ్చా అని చాలా ఈజీగా అబద్ధం చెబుతుంది శైలజ. ఛీ, ఆపు నీ డ్రామాలు. నా దగ్గర కూడా నువ్వు ఇలా అబద్ధాలు చెబుతున్నావంటే ఇంకా అసలు నిన్ను ఎలా నమ్మాలి? నీ ఫ్రెండ్స్ కాల్ చేశారు నాకు. 5 లక్షలు కట్టి నక్లీస్ తీసుకుని వెళ్లమంటున్నారు, లేదా మిగిలిన డబ్బులు కట్టమని అడుగుతున్నారు. ఎందుకమ్మా ఇలా బయటకు వెళ్లి పరువు తీస్తున్నావు అని అఖిల సీరియస్గా అడుగుతుంది. లేదు అఖిల, నేను కావాలని చెయ్యలేదు అంటూ శైలజ చిన్నగా చెబుతుంది. నీకు ఎన్నిసార్లు చెప్పాను, ఆ క్లబ్, ఆ బెట్టింగ్, అలాంటి స్నేహాలు, ఆ ఆటలకు దూరంగా ఉండుమన్నాను గదా అని అఖిల అరుస్తుంది. శైలజ తలదించుకుంది. నాకు తెలుసు బంగారం, కాని అని ఏదో చెప్పేలోపే అఖిల కోపంగా, కాని ఏంటమ్మా అఖిల గట్టిగా అడిగింది. శైలజ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఏదో టెన్షన్లో వాళ్ల దగ్గరికి వెళ్ళాను, తప్పయింది అని అంటుంది. తప్పా అని అఖిల కఠినంగా అంటుంది. ఇది తప్పు కాదమ్మా, ఇది మూర్ఖత్వం. ఎన్నిసార్లు నేను హెచ్చరించాను, డబ్బులు, బంగారం, గౌరవం అన్నీ ఒక సెకండ్లో పోతాయి అని. నువ్వు నా మాట విన్నదే లేదు. ఇప్పుడు చూడు, వాళ్ళు బెదిరిస్తున్నారు. ఆ మాటలకు శైలజ సైలెంట్ అయిపోతుంది. ఇప్పుడు అన్ని డబ్బులు నేను ఎక్కడ నుంచి తీసుకురావాలి అని అఖిల టెన్షన్ పడుతుంది. సాగర్కు చెబుదామంటే తన దగ్గర అన్ని డబ్బులు ఉండవు. ఇప్పుడు నేను ఏం చేయాలి అని అఖిల ఆలోచిస్తూ ఉంటుంది. అఖిల ఫోన్ తీసుకుని ఒక కాంటాక్ట్ సెర్చ్ చేసింది. తన కాలేజ్ ఫ్రెండ్ ఇప్పుడు ఫైనాన్స్లో పనిచేస్తున్న ఒకరికి ఫోన్ చేసింది. హాయ్ శ్రేయ, ఒక అర్జెంట్ హెల్ప్ కావాలి అని అఖిల కాస్త తడబడుతో చెప్పింది. ఫోన్ అవతల నుండి ఆశ్చర్యంతో, ఏమైంది అఖిల, నీ వాయిస్ చూస్తుంటే ఏదో సీరియస్ ప్రాబ్లంలా ఉంది అని శ్రేయ అంటుంది. అవును, 5 లక్షల వరకు పర్సనల్ లోన్ ఏదైనా ఇప్పించగలవా? ఇంట్రెస్ట్ వాటెవర్ ఎమర్జెన్సీగా కావాలి అని అఖిల అడుగుతుంది. కొద్దిసేపు సైలెన్స్ తర్వాత, నేను ట్రై చేస్తాను, కాని ఎందుకంత ఎమర్జెన్సీ అని శ్రేయ అడుగుతుంది. అఖిల కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఫ్యామిలీ మ్యాటర్, ప్లీజ్ డీటెయిల్స్ అడగకు అని చెబుతుంది. సరే, 2 గంటల్లో అరేంజ్ చేస్తాను. క్యాష్గా కావాలా, ట్రాన్స్ఫర్ చేస్తే సరిపోతుందా అని అడుగుతుంది. ట్రాన్స్ఫర్ చేయమని అఖిల చెబుతుంది. 2 గంటల తర్వాత మొబైల్ పింగ్ అవుతుంది. 5 lakhs credited అని మెసేజ్ వస్తుంది. అఖిల ఫోన్ తీసుకుని శైలజ ఫ్రెండ్స్కి కాల్ చేస్తుంది. డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను, నక్లెస్ తిరిగి పంపించమని చెబుతుంది అఖిల. ఆ సాయంత్రం నక్లెస్ తీసుకోవడానికి శైలజ క్లబుకి వెళుతుంది. అక్కడ తన ఫ్రెండ్స్ అందరూ ఒక దగ్గర కూర్చుని ఉంటారు. శైలజను చూసి వాళ్ళు వెటకారంగా నవ్వుతారు. డబ్బులు కట్టలేనప్పుడు ఎందుకు ఈ జల్సాలు అని శైలజను వాళ్ళు ఎగతాళి చేస్తారు. ఆ మాటలకు శైలజ కోపం తారాస్థాయికి వెడుతుంది. కాని తాను ఏదైనా మాట్లాడితే అఖిలకు ఇబ్బంది అవుతుందని శైలజ సైలెంట్గా ఉంటుంది. కాని వాళ్లు శైలజను తమ మాటలతో కావాలనే ఇంకా రెచ్చిగొడుతున్నారు. వాళ్ల దగ్గర నుంచి నక్లెస్ తిరిగి తెచ్చుకుంటుంది శైలజ. క్లబ్ నుంచి బయటకు వెళ్తూ తల తిప్పి ఒకసారి వాళ్లని సీరియస్గా చూసింది శైలజ. వాళ్లు ఆమెని చాలా చీప్గా చూస్తున్నారు. ఆ అవమానం శైలజ భరించలేకపోయింది. తనకు డబ్బులు లేకపోవటం వల్లే ఇలా జరిగిందని, మరోపక్క సాగర్ ఏం పని చెయ్యకుండా అఖిల మీద ఆధారపడుతున్నాడని శైలజ ఆలోచిస్తుంది. అందరూ రిచ్ అల్లుళ్లను తెచ్చుకున్నారు. కాని ఎందుకు పనికిరాని వాణ్ణి మాకు అంటగట్టారు అని శైలజ అనుకుంటుంది. అఖిల లోన్ తీసుకున్న విషయం సాగర్కు చెబుతుందా? ఇప్పటికైనా శైలజలో మార్పు వస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.